ఓం సద్గురవే నమః. పలికెడిది వేదాంతమ్మట, పలికించెడివాడు శ్రీ గురుదేవుడట. నే పలికిన భవహరమగునట, పలికెదవే రెండుగాథ పలుకగనేలా అని ఇక్కడ అక్కడ భాగవతం గురించి చెప్తే, ఇక్కడ ఈ ఈ పుస్తకంలో అంతా వేదాంతం గురించి కదా, అందుకని వేదాంతం పలికేది పలికించేది ఎవరు? సద్గురుదేవులు. ఈ వేదాంతాన్ని పలికితే భవహరం అవుతుంది, అంటే జన్మ నశించిపోతుంది, అంటే మళ్ళీ జన్మ రాని స్థితి, మోక్షము, ముక్తి వస్తుంది అని అర్థం. ఎంత గొప్ప వేదాంతము. వేదాంతము అంటేనే జ్ఞానం, జ్ఞానబోధ, ఆధ్యాత్మ బోధ. వేదాంతము అంటే వేదాలు ఉన్నాయి కదా, వేదాంతము అంటే చివర, వేదాలకు చివర ఉన్నది.
శిరీష ఏదో మాట్లాడుతుంది.
వేదాంతములో చివర ఉండేది అంటే జ్ఞానకాండం ఉంటుంది. అంతా మన ఆధ్యాత్మిక బోధ, ఆత్మబోధ అంటారు. ఆధ్యాత్మిక బోధ అంటే మన గురించి మనం తెలుసుకోవటమే. ఆధ్యాత్మం అంటే శరీరము గురించి, అంటే ఈ శరీరము ఎటువంటిది, ఈ శరీరంలో ఉన్న జీవుడు ఎటువంటి వాడు, శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలు ఎటువంటివి అనే విషయాల్ని తెలియజేస్తుంది. అంటే మన గురించి మనం తెలుసుకుంటే తర్వాత మన లోపల ఉన్నటువంటి ఆ చైతన్యం గురించి తెలుస్తుంది. ఎందుకంటే మనం ఎలా, జీవుడు ఎలా నడుస్తున్నాడు, ఎలా చైతన్యవంతుడయ్యాడు అనేది జీవుడి దగ్గర, జీవుడి గురించి తెలుసుకున్నప్పుడు జీవాత్మగా పరమాత్ముడు అక్కడ ఉన్నాడు లోపల. పరమాత్ముడు, ఆ పరమాత్ముడే ఇక్కడ మరి ఆత్మగా, జీవాత్మగా జీవుల్లో ఉండి ఆ జీవుణ్ణి చైతన్యవంతం చేసి ఆ జీవుడి యొక్క జీవనాన్ని గడుపుతూ ఉంటాడు. ప్రతి ఇంద్రియము చైతన్యం కలగాలి అంటే లోపల జీవాత్మ ఉంటేనే ఆ చైతన్యం కలుగుతుంది. అటువంటి ఈ శరీరము రావటానికి ముందు గర్భ నరకం అనుభవిస్తుంది.
పుట్టిన తర్వాత మరి ఏడుస్తూ పుడతాడు, ఏడుస్తూ జీవిత జీవితాన్ని గడుపుతాడు అంటారు. ఎందుకంటే కోరికల పుట్టతో మరి జీవితాన్ని నడుపుతూ ఉంటాడు. కోరికలు ఉన్నంత వరకు దుఃఖము, బాధ, అసంతృప్తి, అశాంతి ఉంటుంది తప్ప ఇంకా శాంతికి, సుఖానికి, ఆనందానికి చోటు ఉండదు. అదేంటి కోరికలు తీరితే బాగానే ఆనందంగానే ఉంటాం కదా అని అనుకుంటాం. కానీ ఆ కోరిక తీరుతుందో లేదో అని భయం, తీరిన తర్వాత దాన్ని దక్కించుకోగలమో లేదో అని భయం, ఇవన్నీ చాలా భయాలు ఉంటాయి. ఆ భయాలతో బాధలతోనే జీవితాన్ని గడుపుతాడు. ఇంత బాధామయమైన జీవితం ఎందుకు వచ్చింది అంటే చేసుకున్నటువంటి ప్రారబ్ధాన్ని బట్టి వచ్చింది. ప్రారబ్ధం ఎక్కడి నుంచి వచ్చింది? జీవుడు చేసుకున్నటువంటి పుణ్య పాపాల నుంచి వస్తుంది. ఆ పుణ్య పాపాలు నశించాలి, ఈ నరకం ఘోరమైనటువంటి బాధలతో కూడుకున్నటువంటి ఈ జన్మలు మళ్ళీ లేకుండా ఉండాలి అంటే జీవుడి గురించి, జీవాత్మ గురించి, పరమాత్మ గురించి, దేహం గురించి, దేహి గురించి తెలుసుకుంటేనే మరి భవహరం అంటే జన్మ లేని స్థితి వస్తుంది. అదే అసలైన ఆనంద స్థితి. మా జీవుడు ఆనందం కావాలి అనుకుంటాడు కానీ అసలైన ఆనందం ఎక్కడుంది అని ఎత్తుక్కోడు, తెలీదు. అదే తెలియకపోవటం అజ్ఞానం, తెలుసుకోవటం జ్ఞానం. అటువంటి జ్ఞానాన్ని ఎక్కడ ఆనందం ఉంది, అసలైన ఆనందం ఎక్కడుంది అనేది తెలియజేసేదే వేదాంతం. అది జ్ఞానకాండ. దాన్ని ఎవరు ద్వారా తెలుసుకుంటున్నామంటే గురువు ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అందుకని ఆ దాన్ని మనం వదిలిపెట్టి వేరే గాథలు తెలుసుకోవటం ఎందుకు? మన జన్మని తరింపజేసేటువంటి గురువు మనకున్నాడు. ఆ గురువు మనకు లేడే అనుకుంటాము. కానీ ఆ కోరిక, ఏ కోరిక? మనం ముక్తి పొందాలి, భగవంతుని చేరాలి అనేటువంటి కోరిక ఎప్పుడు కలిగిందో అప్పుడు భగవంతుడు గురువు రూపంలో వచ్చి మనల్ని ఉద్ధరిస్తాడు, ఆ ఆనందానికి అర్హత కలిగిస్తాడు, చక్కని జ్ఞానాన్ని మనకి ప్రసాదించి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి మరి అటువంటి పరమాత్మ నడిపించి ముక్తిని కలిగిస్తాడు. అటువంటి స్వామి గురువు మనకు అండగా దండిగా వెంట ఉండి, గురువు వెంట అంతగా అందుకే అంటారు గురువు వెంటన్నా ఉండాలి, గురువు ఇంటన్నా ఉండాలి అంటారు. అంటే ఎప్పుడూ ఏదో రకంగా ఆయన్ని ఆశ్రయించి ఉంటే గురువు ఎటువంటి వాడని చెప్పారు మన గురువు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. ఆ గురువు ఎటువంటి వాడంటే గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే శివుడు అన్నారు. అంటే బ్రహ్మ సృష్టిస్తాడు సృష్టిని, విష్ణువు ఆ విష్ణువుని సృష్టిని పోషిస్తాడు, శివుడు ఆ సృష్టిని లయం చేస్తాడు. ఇప్పుడు గురువు ఏం చేస్తాడు? అజ్ఞానం అంటే ఈ ఇది మాంసంతో కూడుకున్నటువంటి పిండం మన శరీరం. దాన్ని గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు మంత్రం ఇచ్చి మంత్రపిండంగా మారుస్తాడు. ఆ మార్చిన అంటే మంత్రపిండంగా మార్చాడు అంటే సృష్టి కదా. మరి తర్వాత విష్ణుమూర్తిలాగా పోషిస్తాడు అంటే ఆ పిండాన్ని బోధ అనే అమృతం చేత మరి పోషిస్తూ ఉంటాడు. అందుకని గురువే విష్ణువు. మరి రుద్రుడు శివుడు లయం చేస్తాడు, గురువు ఏం లయం చేస్తాడు అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని లయం చేసి జ్ఞానం అనే వెలుగుని ప్రసాదిస్తాడు. అందుకని గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు చేసే పనిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చేసే పనిని గురువు చేస్తున్నాడు గనక వాళ్ళు ముగ్గురు మూడు పనులు ఎర్ర పనులు వాళ్ళు చేస్తుంటే వాళ్ళు ముగ్గురు చేసే పనిని గురువు చేస్తున్నాడు. అందుకని ముగ్గురికి అధిపతి ఎవరు అంటే పరబ్రహ్మ. ఆ గురువు పరబ్రహ్మ స్వరూపుడితో సమానం. పర గురువే పరబ్రహ్మ అని మనకి తెలియజేశారు. అందుకని ఆ గురువు రూపంలో వచ్చి మన అజ్ఞానాన్ని, దేహమే నేను అనేటువంటి అజ్ఞానము నుండి ఆత్మ నేను అనేటువంటి జ్ఞానానికి తీసుకొచ్చి ఆ జ్ఞాన మార్గంలో ఆ ప్రకాశాన్ని ప్రసాదించి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి భగవంతుని దరి చేర్చగలిగేటువంటి శక్తి భగ గురువుకుంది.
మరి అది పరమానంద స్థితి. జీవుడు కోరుకునేటువంటి ఆనందం ఎటువంటిదో వాడికే తెలియదు. ఆనందం కోరుకునేటువంటి ఆనందం లభించినా అది క్షణికమే, క్షణికానందమే. ఆ క్షణికానందం నుంచి మరి అమితానందం దగ్గరకు, శాశ్వతానందం దగ్గరకు తీసుకెళ్ళాలి. కోరుకునేది శాశ్వతానందమే. జీవుడు ఎప్పుడూ సుఖంగా ఆనందంగా ఉండాలి అనుకుంటాడు. కానీ చేసే పనులు క్షణికానందం ఇచ్చేటువంటి పనులే చేస్తూ ఉంటాడు. కనుక మనం ఆ గురువు చెప్పినటువంటి మార్గంలో నడిచి ఆ మార్గంలో ఉన్నటువంటి వెలుగు కాంతులను స్వీకరించి, అంటే జ్ఞానాన్ని స్వీకరించి ఆ కాంతుల్లో ప్రయాణం మొదలెడితే ఆ గురువు చివరి వరకు మోక్షం దాకా, పరమానంద స్థితి దాకా తీసుకెళ్తాడు. అందుకని అటువంటి గురువు గురించి చెప్పుకుంటాము. ఇంకా వేరొక గాథ చెప్పవలసిన అవసరం లేదు. ఈ వేదాంతాన్ని తెలుసుకోవాలి. వేదాంతాన్ని తెలిపే గురువుని ఆశ్రయించాలి, ఆరాధించాలి, స్మరించాలి, ఆయన్నే దైవంగా భావించాలి. అప్పుడే మనకు శాశ్వత ఆనందాన్ని లభింపచేస్తారు. అటువంటి గొప్ప పద్యం ఇక్కడ మనకి ఇచ్చారు. ఇంకొకసారి మనం మళ్ళీ చివర్లో మళ్ళీ మననం చేద్దాం. పలికెడిది వేదాంతమ్మట పలికించెడివాడు శ్రీ గురుదేవుడట, నే పలికిన భవహరమగునట పలికెదవే రెండుగాధ పలుకగనేలా అని చక్కని ఈ పద్యాన్ని మనకి అందించి చక్కని బోధని మనకు అందించినటువంటి ఆ మహాతల్లికి మనం వందనాలు, నమస్కారాలు సమర్పించుకుంటూ, మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.